సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రధానంగా ఏం మాట్లాడడం అంటే జనరల్ జనరల్ స్టడీస్లో భాగంగా మరియు పాలిటీ నుంచి అతి ముఖ్యమైన అంశం గురించి ఈ యొక్క క్లాస్లో మాట్లాడుకుంటాము. సో ఫండమెంటల్ రైట్స్, ప్రాథమిక హక్కుల గురించి చాలా ఎగ్జామ్లలో, ప్రతి ఎగ్జామ్లో కూడా గ్యారంటీగా రెండు ప్రశ్నలు వస్తున్నాయి, రెండు మార్కులు గ్యారంటీ వస్తున్నాయి. ఆ ప్రాథమిక హక్కులలో నుంచి ముఖ్యంగా ఆర్టికల్ నుంచి క్వశ్చన్ అడుగుతున్నాడు. ఈ చెప్పబోయేటువంటి క్లాస్ నుంచి తప్పకుండా ప్రతి అది జనరల్ స్టడీస్లో అయినా లేదా పాలిటీలో అయినా తప్పకుండా రెండు మార్కులు వస్తాయి, గ్యారంటీగా వస్తాయి. ఎందుకంటే ఇంతకుముందు ఎగ్జామ్లో ఏ క్వశ్చన్ అడిగినా కూడా మనం చూస్తాము. కాబట్టి కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share friends. So thank you to all. ఈ వీడియోలో మనము ప్రాథమిక హక్కుల గురించి మాట్లాడుకుంటాము. సో ముఖ్యంగా ప్రాథమిక హక్కులు, సో భారత రాజ్యాంగములో ఈ ప్రాథమిక హక్కులు అనేది ఏ భాగంలో ఉన్నాయి సార్ అంటే ఇవి మూడవ భాగంలో ఉన్నాయి. ఎన్నో భాగంలో ఉన్నాయి? మూడవ. సో మూడవ భాగంలో ఉన్నాయి, మూడవ భాగంలో ఉన్నాయి. వాస్తవానికి చాలాసార్లు ఎగ్జామ్లో అడిగిండు ఏ భాగంలో ఉన్నాయి, మూడో భాగంలో ఉన్నాయి. ఈ ప్రాథమిక హక్కులు అనేది ఎన్నో అధికరణ నుంచి ఎన్నో అధికరణ వరకు తెలియజేస్తాయి. అంటే పన్నెండవ అధికరణ నుంచి ముప్పై ఐదవ అధికరణ వరకు, పన్నెండు నుంచి ముప్పై ఐదవ అధికరణ వరకు ఈ ప్రాథమిక హక్కుల గురించి తెలియజేస్తాయి. ఈ ప్రాథమిక హక్కులు అనేది ఏ అంటే ఏ దేశ రాజ్యాంగం నుంచి గ్రహించమంటాం అంటే, సో ఇక్కడ ముఖ్యంగా ఈ ప్రాథమిక హక్కులు అనేది ఎక్కడి నుంచి గ్రహించామంటే అమెరికా నుంచి స్వీకరించాము, అమెరికా నుంచి స్వీకరించాము. అంటే ఇట్లా కొన్ని కొన్ని అంశాలను మనం భారత భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని అంశాలు ఇతర దేశాల నుంచి స్వీకరించాం. వాస్తవానికి డెబ్బై ఐదు శాతం వరకు మన దేశంలో ఉన్నటువంటి వివిధ చట్టాల నుంచి తీసుకోబడ్డాయి. సో ఇంకా ఇరవై ఐదు శాతం అనేది ఇతర దేశాల నుంచి స్వీకరించబడ్డాయి. కాబట్టి ప్రాథమిక హక్కులు అనేది అమెరికా రాజ్యాంగం నుంచి గ్రహించబడ్డాయి. రైట్. ప్రాథమిక విధులు ఏ దేశం నుంచి స్వీకరించబడ్డాయి సార్ అంటే రష్యా నుంచి స్వీకరించబడ్డాయి. కాబట్టి మనకు ఎగ్జామ్లో ఈ ప్రాథమిక హక్కుల మీద కంపల్సరీగా ప్రశ్న అడిగే అవకాశం ఉంది. సో ఏ అధికారం నుంచి ఎన్నో అధికారం వరకు అండి? పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు. సో ఎన్నో భాగంలో ఉన్నాయి? మూడో భాగంలో ఉన్నాయి. ప్రాథమిక హక్కులు ముఖ్యంగా, సో ప్రాథమిక హక్కులు రక్షణ కల్పించేది ముఖ్యంగా ఎవరంటే సుప్రీంకోర్టు, హైకోర్టు అనేది ముఖ్యంగా రక్షణ కల్పిస్తాయి. ఇవి చట్టబద్ధమైనవి. ప్రాథమిక హక్కులు ఎలా అంటే చట్టబద్ధం కలిగినవి, చట్టబద్ధము కలిగినవి అంటాము. ఆదేశ సూత్రాలు, ఆదేశ సూత్రాలు అనేది ఐర్లాండ్ నుంచి స్వీకరించబడ్డాయి. కానీ ఆదేశ సూత్రాలు అనేది చట్టబద్ధం కానివి, ప్రాథమిక హక్కులు అనేవి చట్టబద్ధం కలిగినవి. సో వీటి గురించి మనము మాట్లాడే ప్రయత్నం చేస్తాం. భారత రాజ్యాంగంలో మరి వాస్తవానికి ఈ ప్రాథమిక హక్కులు అనేది ప్రస్తుతం ఎన్ని ఉన్నాయి?
ప్రాథమిక హక్కులు ప్రస్తుతం చూసినట్లయితే ఆరు ఆరు ఉన్నాయండి. ఎన్ని ఉన్నాయండి? ప్రస్తుతము ఆరు ప్రాథమిక హక్కులు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? ప్రస్తుతము ఆరు ప్రాథమిక హక్కులు ఉన్నాయి. మొదట ఎన్ని ఉండేటివి? మొదట ఏడు ఉండేటివి. అంటే ఇక్కడ ఆస్తి హక్కు అనేది ఆస్తి హక్కు అనేది నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో నైన్టీన్ సెవెంటీ ఎయిట్లోని ఈ ఆస్తి హక్కును ఒక చట్టబద్ధ హక్కు చేశారు, చట్టబద్ధ హక్కుగా మార్చారు. ఎన్నో ఏ హక్కు? ఆస్తి హక్కును. అంటే ఇక్కడ ప్రస్తుతం ఎన్ని ఉన్నాయి? కేవలము ఆరు హక్కు ప్రాథమిక హక్కు మాత్రమే ఉన్నాయి. అంటే నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా దాన్ని ఆంక్షలు విధించారు, ఆస్తి హక్కు పైన ఆంక్షలు విధించారు. తర్వాత నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా నైన్టీన్ సెవెంటీ ఎయిట్లోని ఈ యొక్క ఆస్తి హక్కును తీసి చట్టబద్ధమైన హక్కుగా మార్చారు. రైట్. సో ఇప్పుడు వాస్తవానికి ప్రస్తుతం ఎన్ని హక్కులు ఉన్నాయి? ఆరు ప్రాథమిక హక్కులు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? ప్రస్తుతము ఆరు ప్రాథమిక హక్కులు ఉన్నాయి. వాటి గురించి ఎగ్జామ్లో చాలాసార్లు అడుగుతున్నాడు కాబట్టి మనము నేర్చుకునే ప్రయత్నం చేస్తాం. ఆరు ఉన్నాయి. అందులో సో మొదటి ఏంటి సార్ అంటే సమానత్వ హక్కు. సమానత్వ హక్కు సమానత్వ హక్కు అనేది ఆర్టికల్ పద్నాలుగు నుంచి పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు తెలియజేస్తుంది. పద్నాలుగు నుంచి పద్దెనిమిది అంటే పద్నాలుగో ఆర్టికల్ నుంచి పద్దెనిమిది ఆర్టికల్ వరకు సమానత్వ హక్కు తెలియజేస్తుంది. రెండోది ఏంటి సార్ అంటే స్వేచ్ఛ సమానత్వ హక్కు అంటాం. స్వేచ్ఛ లేదా స్వేచ్ఛ హక్కు అంటాం. స్వేచ్ఛ సమానత్వ హక్కు ఇది పంతొమ్మిదో అధికరణ నుంచి ఇరవై రెండో అధికరణ వరకు తెలియజేస్తుంది. పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు తెలియజేస్తుంది. మూడోది ఏంటి సార్ అంటే పీడన నిరోధించే హక్కు అంటాం. దీన్ని దోపిడీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి హక్కు అంటాం. దీన్ని పీడన నిరోధించే హక్కు అంటాం. పీడన పీడన నిరోధించే నిరోధించే హక్కు అంటాం. దీన్ని ఎట్లా అనొచ్చు? ఈ విధంగా అనొచ్చు. సో ఇది ఆర్టికల్ ఎప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడ సార్ అంటే ఇరవై మూడు ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు చెప్తుంది, అంటే చెప్తుంది. అంటే పీడన నిరోధించే హక్కు అనేది ఇరవై మూడు అంటే ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు తెలియజేస్తుంది. నెక్స్ట్ నాలుగోది ఏంటి సార్ అంటే మత స్వేచ్ఛ లేదా మత స్వాతంత్రపు హక్కు అంటాం, లేదా మత స్వా స్వేచ్ఛ హక్కు అంటాము. ఆర్టికల్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు తెలియజేస్తుంది. ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు తెలియజేస్తుంది. అదేవిధంగా ఐదో హక్కు ఏంటి సార్ అంటే సాంస్కృతిక విద్యా హక్కు అంటాం, లేదా సాంస్కృతిక మరియు విద్యా హక్కులు అంటాం. ఇది ఆర్టికల్ ట్వంటీ నైన్ నుంచి థర్టీ వరకు తెలియజేస్తుంది. నెక్స్ట్ ఆరోది ఏంటి సార్ అంటే రాజ్యాంగ పరిహారం అంటే రాజ్యాంగ పరిష్కారాల హక్కు అంటారు, లేదా దీన్ని రాజ్యాంగ పరిహారం హక్కు అంటారు. లేదా వాస్తవానికి దీన్ని ఏమంటామో రాజ్యాంగ పరిహారం హక్కు అంటాం, దీన్ని రాజ్యాంగ పరిష్కారాల హక్కు అంటాము. ఆర్టికల్ ముప్పై రెండు తెలియజేస్తుంది. కాబట్టి ఇవి గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జామ్లో మనకు ప్రతి ఎగ్జామ్లో కూడా, అది గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, ప్రతి జిఎస్ పార్ట్లో కూడా ఈ ఆర్టికల్ మీద కంపల్సరీ క్వశ్చన్ అడుగుతున్నాడు, కంపల్సరీ క్వశ్చన్ అడుగుతున్నాడు.
చాలాసార్లు ఈ అంశం మీద ఈ ఇరవై ఒకటో అంటే ఇరవై ఒకటి ఏ అధికరణ మీద క్వశ్చన్ అడిగింది. సో అంటే ఇంతకుముందు క్వశ్చన్లు దీని మీద అడిగిన చూద్దాం. ఏంటి సార్ అంటే ఇరవై ఒకటి ఏ అధికరణ మీద అడిగింది. అసలు ఇరవై ఒకటి ఏ అధికరణ ఏం తెలియస్తుంది అంటే విద్యా హక్కు తెలియస్తుంది. ఏంటి? విద్యా హక్కు. విద్యా హక్కు అనేది వాస్తవానికి రెండు వేల రెండవ సంవత్సరంలో రెండు వేల రెండవ సంవత్సరంలో ఎనభై ఆరవ ఎనవ ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగ ఏంటి రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగ సవరణ ద్వారా ఏం చేశారు? సో ఇరవై ఒకటి ఏ అధికరణ ప్రకారము సో ఈ అంటే ఈ ఇరవై ఒకటి ఏలో విద్యా హక్కును చేర్చారు. ఎన్నో సవరణ ద్వారా? ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ. ఏ సంవత్సరంలో? రెండు వేల రెండవ సంవత్సరంలో ఇది అంటే ప్రాథమిక హక్కుల్లో చేర్చడం జరిగింది. అంటే ఇరవై ఒకటి హక్కు ఏం తెలియస్తుంది? జీవించే హక్కు. ఏంటి? జీవించే హక్కు. ఈ జీవించే హక్కులో భాగంగానే ఉంటుంది అని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. జీవించే హక్కులో భాగంగానే ఉంటుంది తెలియజేస్తుంది. కానీ ఇది సపరేట్గా ఇచ్చారు ఇరవై ఒకటి ఏ. వాస్తవానికి so right to R T so right to education act అండి. సో రైట్ టు ఎడ్యుకేషన్, ఈ రైట్ టు ఎడ్యుకేషన్ అనేటువంటి ఆ హక్కు అంటే చట్టం ఎప్పుడు వచ్చింది సార్ అంటే రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో వచ్చిందని చట్టం. చట్టం అంటే విద్యా హక్కు చట్టం ఎప్పుడు వచ్చింది సార్ అంటే విద్యా హక్కు చట్టం విద్యా హక్కు చట్టము ఎప్పుడు సార్ అంటే రెండు వేల తొమ్మిది సంవత్సరంలో రావడం జరిగింది. మరి విద్యా హక్కు చట్టం వచ్చిన తర్వాత ఎప్పుడు అమల్లోకి వచ్చేస్తారంటే విద్యా హక్కు చట్టం ఎప్పుడు అమల్లోకి వచ్చేస్తారంటే అమలు విద్యా హక్కు చట్టము అమలు రెండు వేల పది రెండు వేల పది ఏప్రిల్ ఏప్రిల్ ఒకటవ తేదీన ఇది అమల్లోకి వచ్చింది. కాబట్టి ఎన్నో రాజ్యాంగ సవరణ ద్వారా విద్యా హక్కు చేర్చారంటే ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా. ఏ సంవత్సరం చేర్చారంటే రెండు వేల రెండో సంవత్సరంలో. విద్యా హక్కు చట్టం ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల తొమ్మిది సంవత్సరం వచ్చింది. ఎప్పుడు అమల్లో వచ్చింది అంటే రెండు వేల పది ఏప్రిల్ ఫస్ట్న అమల్లోకి రావడం జరిగింది. కాబట్టి ఇందులో మేజర్గా ఇట్లాంటి అంశాల మీద ఎక్కువ క్వశ్చన్లు అడిగింది. మరి రాజ్యాంగంలో ఎన్నో భాగంలోనే ప్రాథమిక హక్కులు? మూడో భాగంలో పన్నెండు నుంచి ముప్పై ఐదు తెలియజేస్తాయి. మరి ఎన్ని ఉన్నాయి సార్ అంటే ఇవి మొత్తము మనకు ఆరు ప్రాథమిక హక్కులు ఉన్నాయి. ఒక్కొక్క దాని గురించి చూద్దాం. First number one number one ఏంటి సార్ అంటే సమానత్వ హక్కు. ఏంటి? సమానత్వ హక్కు. సమానత్వ హక్కు ఏం తెలియజేస్తుంది? పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు తెలియజేస్తుంది. సమానత్వ హక్కు అనేది పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఆర్టికల్ తెలియజేస్తుంది. ఆర్టికల్ పద్నాలుగు ఏం తెలియజేస్తుంది అంటే చట్టం ముందు అందరూ సమానులే అనేది తెలియజేస్తాం. కామన్ ఏం గుర్తుపెట్టుకోవాలి? చట్టం ముందు అందరూ సమానులే. కానీ ఇక్కడ మనం మొత్తం మాట్లాడుకున్నట్టయితే చట్టం ముందు సమానత్వం మరియు చట్టాల సమానత్వ అంటే చట్టాల సమాన రక్షణ అనేది దానిలో ఉన్న పదం. మనం ఏం గుర్తుపెట్టుకోవాలి? So article article fourteen fourteen ఏం చెప్తారంటే so before law all are equal, before law all are equal, చట్టం ముందు అందరూ సమానులే. కాబట్టి చట్టం ముందు సమానత్వము మరియు చట్టాల సమాన రక్షణ అనేది తెలియజేస్తుంది. ఆర్టికల్ ఫిఫ్టీన్ ఆర్టికల్ పదిహేను ఏం చెప్తుంది? మత, జాతి, కుల, లింగ జన్మస్థలం ఆధారంగా వివక్ష నిషేధించ నిషేధించడం అంటే కుల మత వర్గ భేదాలు లేకుండా. ఒక్క మాటలో చెప్పాలంటే ఆర్టికల్ పదిహేను ఏం చేస్తారంటే కుల మత లింగ వర్గ భేదాలు లేకుండా, ఎలాంటి భేదాలు లేకుండా వివక్ష లేకుండా నిషేధించడం అనేది వివక్షను నిషేధించడం అన్నట్టు. ఆర్టికల్ పదహారు ఏం తెలియజేస్తుంది? ప్రభుత్వ ఉద్యోగాల విషయాల్లో అవకాశంలో సమ అంటే ప్రభుత్వ ఉద్యోగాలలో సమానత్వము. కానీ ఇందులో ఆర్టికల్ మరి ఆర్టికల్ ఆర్టికల్లో మరి సబ్ ఆర్టికల్ ఉంటుంది. ఆర్టికల్ అంటే సబ్ ఆర్టికల్ అంటే ఏ విధంగా ఉంటుంది? పదహారు మూడు అని పదహారు నాలుగు సబ్ ఆర్టికల్స్ ఉంటాయి. ఆ ఆర్టికల్స్ ఆర్టికల్ ఆ విధంగా ఉంటాయి. వాటి అందులో రిజర్వేషన్ గురించి తెలియజేస్తుంది, రిజర్వేషన్ గురించి తెలియజేస్తుంది. కాబట్టి ఇంకా అవి సపరేట్గా మాట్లాడుకుందాం. ఆర్టికల్ ఫోర్టీన్ ఏం తెలియజేస్తుంది? ఆర్టికల్ ఫోర్టీన్ ఏం చెప్తుంది అంటే అంటరానితనం అంటే అంటరానితనాన్ని నిర్మూలించడం. వాస్తవానికి ఈ అంటరానితన నిర్మూలన కోసము అస్పృశ్యత చట్టం ఎప్పుడు వచ్చిందంటే అస్పృశ్యత చట్టం నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో అస్పృశ్యత చట్టం వచ్చింది. తర్వాత నైన్టీన్ సెవెంటీ సిక్స్లో పౌర హక్కుల చట్టం చేశారు. ఎందుకంటే ఈ అస్పృశ్యత అంటరానితన పదం వాడద్దు, రాజ్యాంగంలో అంటరానితన పదాన్ని వాడదనే ఉద్దేశంతో పౌర హక్కుల చట్టం అని చెప్పేసి ఇది ఈ అంశాన్ని అంటే ఆ విధంగా చేసడం జరిగింది. Next article forty eighteen article eighteen చెప్తారంటే సైనిక మరియు విద్యాపరమైనటువంటి అంటే ప్రత్యేకతలు తప్ప బిరుదులు అనేది అంటే అవి తప్ప మిగతా విషయాల్లో బిరుదులు అనేది రద్దు అని చెప్పేసి. ఏది? సైనిక మరియు విద్యాపరమైనటువంటి ప్రత్యేకతలు తప్ప మిగతా అంశాల్లో బిరుదులు ఇవ్వకూడదు. ఏమంటాడు? సైనిక విద్య తప్ప మిగతాది బిరుదులు ఇవ్వకూడదు అంటే అందుకని ఒక మాటలు ఎప్పుడైనా బిరుదుల రద్దు అంటాం. ఏ విషయాలు తప్ప? సైనిక విద్య. సో ఇది సమానత్వ హక్కులో ఉన్నటువంటి ప్రధాన అంశం. నెక్స్ట్ నెక్స్ట్ ఉన్నటువంటి రెండవ హక్కు ఏంటి సార్ అంటే స్వేచ్ఛ సమానత్వ హక్కు అంటాం. దీన్నే స్వేచ్ఛ హక్కు అని షార్ట్ కట్ పిలుస్తాం, స్వేచ్ఛ హక్కు అని పిలుస్తూ ఉంటాం. ఆర్టికల్ ఈ సమానత్వపు హక్కు లేదా స్వేచ్ఛ హక్కు అనేది లేదా స్వాతంత్ర హక్కు అంటాము నైన్టీన్ నుంచి ట్వంటీ వరకు తెలియస్తుంది. ఇక్కడ ఆర్టికల్ నైన్టీన్ ఏం తెలియస్తుంది? ఆర్టికల్ నైన్టీన్ ఏం తెలుస్తుంది అంటే వాక్ స్వతంత్రము. అంటే ఆరు మొదట ఏడు స్వేచ్ఛలు ఉండేటి ప్రస్తుతము ఆరు స్వేచ్ఛలు ఉన్నాయి. ఎన్ని స్వేచ్ఛలు ఉన్నాయి? సో భావ ప్రకటన, భావ ప్రకటన, ఎక్కడైనా వ్యాపారం చేయడము, ఎక్కడైనా వ్యాపారం చేయడము, సో ఎక్కడైనా నివసించడము, ఓకేనా. సో ఇట్లాంటి మొత్తం ఒక ఆరు స్వేచ్ఛలు ఉన్నాయి. ప్రస్తుతం ఎన్ని స్వేచ్ఛలు ఉన్నాయి? ఆరు స్వేచ్ఛలు ఉన్నాయి. అంటే పంతొమ్మిది అనేది ప్రధానంగా ఏం తెలుస్తుంది? వాక్ స్వతంత్రము మరియు భావ ప్రకటన, స్వేచ్ఛ, శాంతియుతంగా సమావేశం కావడం, సంఘాలను ఏర్పాటు చేసుకోవడం, కదలిక, నివాసము మరియు వృత్తిపరమైనటువంటి ఆరు ప్రాథమిక స్వేచ్ఛలు రక్షణ ఉన్నది. అంటే ఇక్కడ ఇచ్చిండు, మెన్షన్ చేసిన అవి కూడా ఇటు కూడా మాట్లాడుతున్నాం. ఏంటి? సో ఇక్కడ వాక్ స్వతంత్రము, భావ ప్రకటన, స్వేచ్ఛ, శాంతియుతంగా సమావేశం కావడం కూడా, శాంతియుతంగా సమావేశం కావడం, సంఘాలు ఏర్పాటు చేసుకోవడం అంటే మీకు నచ్చిన సంఘాలను ఏర్పాటు చేసుకోవడం, అది స్వేచ్ఛ ఉంది. కదలిక, నివాసం అంటే నీ నచ్చిన ప్రదేశంలో నివాసం ఉండొచ్చు, అంటే దేశంలో ఎక్కడైనా నివాసం ఉండొచ్చు, నీ దేశంలో ఎక్కడైనా వృత్తి చేసుకోవచ్చు, వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనేది ఆరు రకాల ఇక్కడ ఇచ్చిండు. ఆరు రకాలటువంటి ప్రాథమిక స్వేచ్ఛలు ఉన్నాయి. నెక్స్ట్ ఆర్టికల్ ట్వంటీ ఏం చెప్తుంది? చాలాసార్లు ఇంపార్టెంట్, నేరాలకు నేరాలకు శిక్ష విధించబడడం సో నుండి రక్షణ. అంటే నేరాలకు శిక్ష అంటే వాస్తవానికి తప్పు చేయకుండా నేరం అనేది జరగకుండా అక్కడ రక్షించడం అన్నట్టు. నేరాలకు శిక్ష విధించబడడం నుండి రక్షించడం అనేది సో అది ఆ అంశాన్ని తెలియజేస్తుంది. నెక్స్ట్ ఆర్టికల్ ట్వంటీ వన్ ఏం తెలియజేస్తుంది? సో ఇక్కడ జీవిత రక్షణ మరియు వ్యక్తిగత స్వేచ్ఛ, దీన్నే ఇరవై ఒకటి ఏమంటే జీవించే హక్కు అంటాం. ఏమంటాం? జీవించే హక్కు అంటే జీవితానికి రక్షణ కల్పించడం, వ్యక్తిగత స్వేచ్ఛను తెలియజేస్తుంది ఆర్టికల్ ఇరవై ఒకటి తెలియజేస్తుంది. ఆర్టికల్ ట్వంటీ టూ ఏం తెలియజేస్తుంది? కొన్ని సందర్భాలలో అరెస్టు మరియు నిర్బంధ నుండి నిర్బంధం నుంచి రక్షణ కల్పించడం, అరెస్టు విషయంలో కానీ తర్వాత నిర్బంధం నుంచి వాళ్ళకి రక్షణ కల్పించేది ఆర్టికల్ ట్వంటీ టూ తెలియజేస్తుంది, ట్వంటీ టూ తెలియజేస్తుంది. నెక్స్ట్ మూడవది ఏంటి సార్ అంటే ఇదే పీడన, పీడన నిరోధించే నిరోధించే పీడన నిరోధించే హక్కు అంటాం. మరి పీడన నిరోధించే హక్కు అంటాం, దీనే దోపిడీ వ్యతిరేకంగా ఉన్నటువంటి హక్కు అంటాం. దీనిలో ఆర్టికల్స్ ఏమున్నాయి? Twenty three, twenty four, twenty three, twenty four ఉన్నాయి. సో ఆర్టికల్ ట్వంటీ త్రీ ఏం చేస్తుంది అంటే మనుషుల అమ్మకం నిషేధం, మానవ అక్రమ రవాణా మరియు సో ఇక్కడ ఏమన్నాడు ఇంకా బలవంతపు శ్రమ నిషేధము. అంటే మనుషుల అమ్మకం, స్త్రీల అమ్మకం, చిన్నపిల్లల అమ్మకం అలాంటి అన్ని కూడా ఇక్కడ నిషేధము. మానవ అక్రమ అక్రమ రవాణా నిషేధము, బలవంతపు వెట్టి చాకరీ నిషేధం ఇరవై మూడు అధికారం ప్రకారం, శ్రమ నిషేధం అనుకునే. నెక్స్ట్ ఆర్టికల్ ట్వంటీ ఫోర్ ఏం చేస్తుంది? పద్నాలుగు సంవత్సరాల కంటే తక్కువ ఉన్నటువంటి వయసు ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ప్రమాదకరమైనటువంటి పనులలో నియమించడం అనేది నిషేధము. అంటే వాస్తవానికి ఏంటంటే పద్నాలుగు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు కర్మాగారాలలో కానీ, ఫ్యాక్టరీలలో కానీ, హోటళ్ళల్లో కానీ పనిచేయరాదు, అది నిషేధం అన్నట్టు. నెక్స్ట్ నాలుగు నెక్స్ట్ ఏంటి సార్ అంటే నెక్స్ట్ నాలుగో హక్కు మత స్వేచ్ఛ హక్కు లేదా ఆర్టికల్ సో ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది తెలియస్తుంది, ట్వంటీ ఎయిట్ తెలియస్తుంది. అంటే దీన్నే మత స్వతంత్రపు హక్కు అంటాం. ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ఏం చేస్తుంది? ఇష్టం వచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు. అంటే మనసాక్షిగా స్వేచ్ఛ మరియు స్వేచ్ఛగా మతాన్ని ప్రకటించడం, ఆచరించడం మరియు ప్రచారం చేయడం అనేది దీనిలో ఉంటుంది. అంటే ఇష్టం వచ్చిన మతాన్ని స్వీకరించడం తెలియజేసేది ఇరవై ఐదు ఆర్టికల్ తెలియజేస్తుంది. అంటే మనస్సాక్షిగా స్వేచ్ఛ మరియు స్వేచ్ఛగా మతాన్ని ప్రకటించడం, ఆచరించడం, ప్రచారం చేయడం అనేది చేసుకోవచ్చు. ఆర్టికల్ ట్వంటీ సిక్స్ ఏం తెలియజేస్తారంటే ఆర్టికల్ ట్వంటీ సిక్స్ మతపరమైనటువంటి వ్యవహారాలను, అంటే మతపరమైనటువంటి ప్రచారం చేసుకోవడం, వ్యవహారాలు పండుగలు చేసుకోవడం, వ్యవహారాలు అంటే దానికి సంబంధించినటువంటి అంటే ప్రార్థనలు చేసుకోవడం. వాస్తవానికి మతపరమైన వ్యవహారాలు అంటే ప్రార్థనలు చేసుకోవడం.
నిర్వహించుకున్నటువంటి స్వేచ్ఛ కలిగి ఉంటుంది. ఆర్టికల్ ట్వంటీ సెవెన్ ఏం తెలియజేస్తుంది? ఏదైనా ప్రత్యేక మతము యొక్క ప్రచారం కోసము పన్నులు చెల్లింపు నుండి అంటే స్వేచ్ఛ, అంటే మతము ఆధారంగా పన్నులు విధించరాదు అని తెలియజేస్తుంది. వాస్తవానికి ఆర్టికల్ ట్వంటీ సెవెన్ ఏం తెలుస్తుంది అంటే మతము ఆధారంగా పన్నులు అంటే పన్నులు విధించరాదు అనేది తెలియజేస్తుంది. ఆర్టికల్ ట్వంటీ ఎయిట్ ఏం తెలియజేస్తుంది? కొన్ని విద్యా సంస్థలలో మతపరమైనటువంటి బోధన లేదా ఆరాధనకు హాజరు కాకుండా స్వేచ్ఛ. అంటే ఇక్కడ వాస్తవానికి ఏంటి, కొన్ని విద్యా సంస్థలలో మతపరమైనటువంటి బోధన లేదా ఆరాధనకు హాజరు కాకుండా స్వేచ్ఛ కల్పించడం. అంటే వాస్తవానికి ప్రభుత్వ విద్యా సంస్థలలోని సో మత బోధన చేరాదు, ప్రభుత్వ విద్యా సంస్థలలో మత బోధన చేరాదు అనేది తెలియజేస్తుంది. నెక్స్ట్ సో ఐదవ హక్కు ఏం సార్ అంటే సాంస్కృతిక మరియు విద్యా హక్కులు అంటాం. సాంస్కృతిక మరియు విద్యా హక్కులు అంటాం. ఈ సాంస్కృతిక మరియు విద్యా హక్కులు, సాంస్కృతిక మరియు విద్యా హక్కులు ఏంటి సార్ అంటే ఇక్కడ ఆర్టికల్ ట్వంటీ నైన్ థర్టీ తెలియస్తుంది. సో ఇక్కడ ఆర్టికల్ ట్వంటీ నైన్ చెప్తుంది మన యొక్క సాంస్కృతిక సంప్రదాయాలను కాపాడుకోవడం. ఆర్టికల్ ట్వంటీ నైన్కి ఏం తెలుస్తుంది అంటే అంటే మన యొక్క సంస్కృతి సంప్రదాయాలు తెలియ కాపాడుకోవడం తెలియజేసేది కూడా ట్వంటీ నైన్, విద్యా సంస్కృతి సంప్రదాయాలను తెలియ అంటే కాపాడుకోవడం. ఇక్కడ ఇంకా ఏం చెప్తుంది, మైనారిటీల యొక్క ప్రయోజనాలను కాపాడడం మరియు వారి ప్రత్యేక సంస్కృతి, భాష మరియు లిపిని పరిరక్షించే హక్కు కూడా కలిగి ఉంటుంది. అందుకనే ఇది ట్వంటీ నైన్ ఆర్టికల్ ఏం చేస్తుందంటే మన భాష సంస్కృతిని కాపాడుకోవడం, దానిలో మైనారిటీ ప్రయోజనాలు కూడా మైనారిటీ ప్రయోజనాలు కూడా కాపాడాలని తెలియజేస్తుంది. ఆర్టికల్ థర్టీ ఏం తెలియజేస్తుంది, మైనారిటీలకు తమకు నచ్చినటువంటి విద్యా సంస్థలను స్థాపించి నిర్వహించే అంటే నిర్వహించే హక్కు ఉన్నది. అంటే మైనారిటీలు తమకు నచ్చిన విద్యా సంస్థలను స్థాపించి నిర్వహించినటువంటి హక్కు కూడా సో ఆర్టికల్ థర్టీ ప్రకారం తెలియజేస్తుంది. ఆర్టికల్ ముప్పై తెలియజేస్తుంది అనేది మనకు ప్రధానంగా చూడొచ్చు. కాబట్టి ఇవి ఆ, మనకు ఉన్నటువంటి ప్రధాన అంశాలు. ఇంకా ఏంటి సార్ అంటే మనకు రాజ్యాంగ పరిష్కారాల హక్కు అంటాం, దీన్ని రాజ్యాంగ పరిహార హక్కు అంటాం. సో ఆర్టికల్ థర్టీ టూ తెలియజేస్తుంది. ఏం తెలియజేస్తుంది? Article thirty two. Thirty one ఏం చేస్తున్నారు, ఒకప్పుడు ఆస్తి తెలియజేస్తే దాన్ని తీసేసారు. రైట్. థర్టీ టూ ఏం సార్ అంటే ముఖ్యంగా ఏం తెలియజేస్తుంది ఆర్టికల్ థర్టీ టూ, ప్రాథమిక హక్కుల అమలు కోసము సుప్రీంకోర్టు మరియు హైకోర్టులను ఆశ్రయించేటువంటి హక్కు అనేది తెలియజేసేది ఆర్టికల్ థర్టీ టూ. చాలా చాలా important. So article thirty two ప్రకారం రిట్లు జారీ చేస్తారు. అంటే ఇక్కడ సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు అనేది ముప్పై రెండు అధికారం ప్రకారము రిట్లు జారీ చేస్తుంది, రిట్స్ రిట్లు. అదే హైకోర్టు అయితేనేమో ఇక్కడ సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ఇక్కడ హైకోర్టు అయితే ఏం సార్ అంటే హైకోర్టు రెండు వందల ఇరవై ఆరు ప్రకారము ఇక్కడ రిట్లు జారీ చేస్తుంది, రిట్లు జారీ చేస్తుంది. అంటే అంటే హేబియస్ కార్పస్ కోవారెంటో, మానమాస్ ఇలాంటి సో అట్లాంటి రిట్స్ అనేది జారీ చేస్తుంది ప్రాథమిక హక్కుల సంరక్షణ కోసము. ఓకేనా? సో ఇది మనకు అదేవిధంగా ట్వంటీ వన్ ఏ విద్యా హక్కు తెలియజేస్తుంది. సో రెండు వేల రెండు సంవత్సరంలో ఎన్ఆర్ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ అంశాన్ని చేర్చారు. సో ఇరవై ఒకటి అంటే వాస్తవానికి ఏం చేస్తాం అసలు ట్వంటీ వన్ ఏ ఆర్టికల్ ఏం తెలియజేస్తుంది? చాలా మంది డౌట్ ఏంటి సార్ అంటే మీకు తెలుసు కూడా, అంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలందరికీ ఉచితంగా నిర్బంధంగా విద్యను అందించాలి. ఉచితంగా నిర్బంధంగా విద్యను అందించాలి. ఏ వయసు వారికి? Six to fourteen. So ఇక్కడ ఏ తరగతి అంటాడు అంటే ఒకటి నుంచి ఎయిత్ క్లాస్ దాకా ఫ్రీగా అందించాలి. ఇది మరి ఆర్టీ యాక్ట్ టూ థౌజండ్ నైన్లో వచ్చింది. ఎప్పుడు అమల్లోకి వచ్చింది? రెండు వేల పది ఏప్రిల్ ఒకటో తేదీన అమల్లోకి వచ్చింది. ఓకేనా? ఇట్లా దీనిలో ఉన్నటువంటి ప్రధాన అంశాలు కూడా మనము చూడొచ్చు. ఏం సార్ అంటే ఈ యొక్క ఎక్కువగా దీని మీద ప్రశ్నలు అడిగింది, అందుకనే ఈ టాపిక్ అనేది జిఎస్లో భాగంగా మరియు దాంతోపాటుగా మీకు ఇంకెక్కడ ఉపయోగపడుతుంది, ఇది పాలిటీలో కూడా ఉపయోగపడుతుంది. Thank you to all. Please subscribe channel and share friends.